హాయ్ హలో, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను సింపుల్గా బీరకాయ కర్రీ చేసి చూపిస్తా ఫ్రెండ్స్. కుక్కర్లో కొంచెం ఆయిల్, కొంచెం జీరా, ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు. తర్వాత బీరకాయలు వేసుకోవాలి కుక్కర్లో. ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కుక్కర్లో చేసుకోవచ్చు బీరకాయ కర్రీ, చాలా ఈజీగా అయిపోతుంది. తగినంత 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నా, మీరు చూసి వేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ అంతా వచ్చేసింది ఇక బీరకాయలది. తర్వాత ఒక 2 స్పూన్స్ కారం పొడి వేసుకున్నా. అసలైన ట్రిక్ ఉంది, కొన్ని పాలు పోసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు ఆన్ చేసి పెట్టుకోండి కుక్కర్. ఎంత మంచిగా ఉడికి ఉడకనట్టుగా ఉడికింది చూడండి. బీరకాయ కర్రీ రెడీ, యమ్మీ యమ్మీ. మీరు చేసుకొని ట్రై చేయండి. నచ్చితే like, share, subscribe to my channel friends. Bye.